ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. మీనరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఫ్రెండ్స్, మా వీడియోని కనుక మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సాధారణంగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షణాలు అయితే ఉంటాయి. రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
లక్షణాలు పురుషులకి మరియు స్త్రీలకి భిన్నంగా ఉంటాయి. ఇందులో మీనరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వం రాశి అని పిలుస్తూ ఉంటారు. రెండు చేపలు ఒకదాని తోక వైపుకు మరి ఒక తల వైపుకు ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు. రాశి చక్రంలో మీనరాశికి చివరిది. మీనరాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందానికి పెట్టింది పేరులా వీరు ఉంటారు. వీరి వల్ల అంటే వీరు నల్లటి జుట్టు, అలాగే ఒత్తైన కనుబొమ్మలను, గుండ్రటి కళ్ళు, ముఖం కాంతివంతంగా ఉంటాయి. అలాగే వీరికి శరీర సౌష్ఠత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు అందానికి ఎవరైనా దాసోహం కావాల్సిందే. అంత అందంగా ఆకర్షణీయంగా ఉంటారు ఈ రాశిలో పుట్టిన స్త్రీలు. చాలా విశిష్టమైనటువంటి లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి భూదేవి అంత ఓర్పు, సహనం అనేది ఉంటుంది. ఆకాశమంతా విశాలమైనటువంటి హృదయం వీరికి ఉంటుంది. అలాగే మీనరాశి స్త్రీలకు కోప ఆవేశాలు కూడా అధికంగా ఉంటాయి. కానీ వీరు మాత్రం కోపావేశం తావు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. అలా జీవించడానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వీరికి కోపం వస్తే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది. మీనరాశిలో జన్మించిన స్త్రీలు స్వసిద్ధముగా చాలా మంచివారు. ఏ విషయాన్నైనా కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని చెప్పుకోవచ్చు. ఇతరులకు అపహారం అంటే హాని తలపెట్టడం, కుట్రలు చేయడం వీరికి చేత కాదని చెప్పుకోవచ్చు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనిని కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటువంటి తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. మీనరాశిలో జన్మించిన స్త్రీలకు మానసిక ఆందోళనలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. పనులను వేగంగా చేయడానికి ఆలోచనలు ఎంతగానో ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. మీనరాశిలోని స్త్రీలు కొన్ని లక్షణాలు వీరికి పగటి కలలు కంటూ ఉంటారు. అంటే నచ్చిన విషయాలపై ఆసక్తి చూపరు. వీరు నచ్చిన విషయాల గురించి మాట్లాడకుండా ఉంటారు. నచ్చిన విషయాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీనరాశిలోని స్త్రీలు ప్రపంచాన్ని మరియు వారి చుట్టూ ఉన్న వ్యక్తులను భిన్నమైన కోణం నుండి చూస్తారు. చుట్టుపక్కల సమస్యలతో పాటు తమ వ్యక్తిగత సమస్యలపై పోరాడాలి అని కోరుకునే వ్యక్తులు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మొండితనం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు అలంకార ప్రియులు. వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైలు, హెయిర్ స్టైలు అన్నీ కూడా హై డిగ్నిఫైడ్గానే ఉంటాయి. అలాగే వీరు సంస్కృతి సాంప్రదాయాలకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు, అంటే గౌరవిస్తూ ఉంటారు. వీరి ఆధ్యాత్మిక చింతన అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనే తపన కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క ఒక రొటీన్ లైఫ్లో కాస్త భిన్నత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అందరికంటే కాస్త భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. మీనరాశిలో స్త్రీలకు ఒక పని అప్పగిస్తే అది అందరికంటే వీరే దాన్ని భిన్నంగా చేసి చూపిస్తారు. అంటే క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఆ పని అందరికీ నచ్చుతుంది కూడా. వీరు పనికి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే అని చెప్పుకోవచ్చు. మీనరాశి స్త్రీలు చాలా క్లిష్టమైన మానసిక స్థితి మరియు భావోద్వేగాలు కలిగి ఉంటారు. సుఖానికి సంతోషానికి దూరంగా ఉండాలనుకునేవారు. ఈ మీనరాశి స్త్రీలు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి వాక్చాతుర్యం ఉంటుంది. అలాగే చక్కని గొంతు కూడా ఉంటుంది. వీరి మాటలు వినుసొంపుగా, అందంగా, ఆకర్షణీయంగా, అర్థవంతంగా అంటే అర్థవంతరంగా ఉంటాయి. వీరు తక్కువగా మాట్లాడినా కూడా వీరు ఎక్కువగా మందిని ఆకర్షితులు చేస్తూ ఉంటారు. అలాగే ఒత్తిడి, టెన్షన్ సమయాల్లో ఉన్న వారిని ఎవరైనా వీరి వద్దకు వచ్చి కొంత సమయాన్ని గడిపితే చాలు, ఎదుటి వాళ్ళ యొక్క చాలా రిలాక్స్ అయిపోతారు, ఖచ్చితంగా అవుతారు. వీరి యొక్క మాటలకు వీరి యొక్క సాహిత్యం ఉత్సాహం, ఉల్లాసంగా, సంతోషంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉత్తమమైన ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు స్నేహితులతో గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వారితో విందు విహారయాత్రలకు వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఇష్టమైన వ్యక్తుల దగ్గర చాలా ఈజీగా బయటపడిపోతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఆవేశంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు కఠినమైన మాటలను కూడా మాట్లాడుతూ ఉంటారు. అది ఎదుటి వారి మనసును నొచ్చుకునేలా ప్రవర్తిస్తారు. వీరు ఎదుటి వారి తప్పులను వారికే తెలియజేస్తారు తప్ప వారి ఇబ్బందులను అంటే వారికి ఇబ్బంది పెట్టాలని అస్సలు ఆలోచన చెయ్యరు. వీరిది కష్టపడి పనిచేసే మనస్తత్వం కాబట్టి ఎదుటి వారి సొమ్మును వీరు ఉచితంగా అస్సలు ఆశించరు. ఎదుటి వారికి సహాయం చేయాలని అనుకుంటారు. సహాయ సహకారాలతో వీరిదే పైచేయిగా ఉండాలనుకుంటారు. ఎదుటి వారికి సహాయ సహకారాలు చేస్తారు. కానీ ఎదుటి వారి వద్ద ఎంతటి అవసరం వచ్చినా కానీ కూడా మీరు ఎదుటి వారి ముందు చేయి చాచి అస్సలు అడగరు. అలాగే ఈ మీనరాశిలో జన్మించిన స్త్రీలకు అందరినీ కలుపుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఎదుటి వ్యక్తులకు వీరికి చిన్న బహుమతి ఇచ్చినా చాలు, వీరు ఎంతో సంతోషపడి పొంగిపోతూ ఉంటారు. వీరు డబ్బులకు విలువ ఇవ్వరు, కానీ గుర్తింపునకు అత్యధిక ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. వీరికి ఇష్టం లేని చోట, వీరి పేరుకు ప్రాధాన్యత లేని చోట వీరు ఎక్కువసేపు అస్సలు ఉండలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ధైర్యం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకునగలిగి నిలబడే గుండె నిబ్బరం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దాన్ని అధిగమించి ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఉంటారు. హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉల్లాసంగా ఉంచాలనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మానసికంగా కుంగిపోయినప్పుడు ఒంటరితనంగా ఫీల్ అవుతారు. అలాంటి సమయంలో కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, తన భర్త కానీ, వారి యొక్క స్నేహ సన్నిహితులు కానీ తోడుగా వారి యొక్క తోడును కోరుకుంటూ ఉంటారు. వారి యొక్క ప్రోత్సాహాన్ని అంటే వారి నుంచి ఒక ఓదార్పును కోరుకుంటూ ఉంటారు. అలాగే స్త్రీలు చాలా ధైర్యంగా ఉంటారండి. ఉదాహరణకు ఒక సంఘటన జరిగినప్పుడు తన భర్త కానీ, పిల్లలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ధైర్యం కోల్పోయినప్పుడు వీరు మాత్రం నేనున్నాను, నేను చూసుకుంటానని ధైర్యంగా ఉండండి అని చెబుతారు. కానీ ఆ సమస్య గురించి వీరే భయపడతారు. కానీ వీరు భయాన్ని బయటకు కనిపించనివ్వరు. వీరు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే మాత్రం వీరు తనని తాను రక్షించుకోవడానికి ఇతరుల ముందు తన బలహీనంగా కాకుండా ఉండడానికి మాత్రమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు. అంటే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారు. ఇక జీవిత భాగస్వామికి గౌరవ మర్యాదలు విలువను ఇస్తారు. తన పిల్లల పట్ల తన ప్రేమను, ఔన్నత్వాన్ని చాటుకుంటారు. మీనరాశి వారి సంతానం చాలా మంచి స్థాయికి ఎదుగుతారు. వీరికి జాలి, దయా లక్షణాలు అనేటివి ఉంటాయి. అదేవిధంగా ఎవరినైనా పేదవాడైన అనాథ పిల్లల్ని బాధలో ఉంటే అక్కడ వారిని ఎక్కువగా చూస్తూ ఉండలేరు. ఇది వీరిలో ఉన్న గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇంటి నుండి ఇంటిని నడిపే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఖర్చు అధికంగా పెరుగుతూ అంటే పెడుతూ ఉంటారు. అది తప్పు కాదు, పొరపాటు కాదని సమర్థించుకుంటూ ఉంటారు కూడా. ఎంత ఖర్చు చేస్తారో అవసరమైతే తమ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు ఉండే సమయాల్లో ఉన్నప్పుడు తమ ఆర్థిక స్థితిని చక్కబెట్టుకోవడానికి తన యొక్క అవకాశాలు త్యాగం చేసి పొదుపు చేసుకుంటూ ఉంటారు. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.